హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఉదయం వచ్చేసి ఈ మంచినీళ్ళలోనూ నెక్స్ట్ వచ్చేసి జామాకు కషాయం కాబెడుతున్నానండి. మంచినీళ్ళు అయితే కాబెడుతున్నాను, అవి తాగడానికేనండి. అవి వచ్చేసి రెండు కాబెట్టి రెండు దించేయాలన్నమాట. దించేస్తే చల్లారుతాయి, చల్లారినాక తాగాలి. కషాయం కూడా అంతేనండి, చల్లారినాకే తాగాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కూడా అది తాగొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చల్లారినాకే తాగుతాను. వేడిగా ఉన్నప్పుడు తాగాలో లేదో మరి నాకైతే తెలియదండి. నేను మాత్రం చల్లారినాకే తాగుతాను. ఇక్కడ ఇంకా <laughs> మీకు చిన్న విషయం చెప్పాలండి. ఇంకా ముందుగా వచ్చేసి ఇక్కడ చిక్కుడుకాయ కూర అండి. అన్నం అయితే తింటున్నాను. ఇంకా అన్నం తింటూ మీకు విషయం చెప్పాలండి. ఇప్పుడు మనం జనరల్గా మనకి ఎవ్వరు పరిచయం ఉండరండి. అంటే మనకి అంతగా పరిచయం ఉండరు కొంతమంది. వాళ్ళతో మనం అంతగా కూడా క్లోజ్గా మూవ్ అవ్వము అనమాట. కానీ వాళ్ళు కొన్నిసార్లు పలకరించినప్పుడు డైరెక్ట్గా మన పర్సనల్ విషయాల్లోకి వెళ్ళిపోతారు. అంటే ఏం చేస్తున్నావు, మరి ఇంకా ఉద్యోగాలు రాలేదా, ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా, ఏదో జాబ్ చేయొచ్చు కదా అంటూ ఉంటారండి. అది నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం కోపం వస్తుందండి. అలాంటి వాళ్ళకి అసలు చాలా వరకు దూరంగా ఉండడమే బెటర్ అనమాట. అసలు అంత పర్సనల్గా ఎలా అడుగుతారో నాకైతే అర్థం కాదు. నేనైతే అడగలేనండి అసలు. నేను కనీసం కొన్ని సంవత్సరాలు ఫ్రెండ్షిప్ చేసినా కూడా వాళ్ళ పర్సనల్ విషయాలు అయితే తొందరగా అడగలేను నేను. ఓ బాగున్నారా, ఇంకే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా, అంతే. ఇంకా అంతకు మించి ఎక్కువైతే నేను అడగనండి. కానీ కొంతమంది ఏందో అసలు అది అంటే వేరే వాళ్ళ లైఫ్ అనేది మనకి పేటెంట్ లాగా, మనకేందో హక్కులాగా భలే అడిగేస్తారు. అదైతే నాకు అసలు నచ్చదండి. మీరు మీ కాడ కూడా కొంతమంది ఉంటారండి, ప్రతి చోట ఉంటారు. అదన్నమాట విషయం. ఇక్కడైతే ఇంకా బండలు కడుగుతున్నాను. ఇందాకైతే బట్టలు ఉతికేసాను, దండం మీద చూశారు కదా. బట్టలు ఉతికేసినాక ఇంకా అన్నం తినేసి బట్టలు ఉతికేసి ఇంకా ఈ బండలు కడుగుదాము. బండలు కాదండి మాయి, ఇది ఏమంటారు దీన్ని, అదే ఫ్లోరింగ్ అనమాట. ఫ్లోరింగే. ఇంక ఇది కడుగుదాం అన్నట్లు మేము సిమెంట్తో వేయించింది అనమాట ఇది ఫ్లోరింగ్ అండి. కడుగుదాం అన్నట్లు కడుగుతున్నాను అనమాట నీట్గా. నేను కడిగేటప్పుడు కొంచెం డెటాల్ వేసానండి. ఇందాక చూశారు కదా వైట్గా, కొంచెం డెటాల్ అయితే వేస్తాను. కొంచెం హెల్త్కి కూడా మంచిదండి. మీరు ఒకవేళ డెటాలు సమయానికి లేక పసుపు అన్నీ వేసుకోండి, పసుపు కానీ లేకపోతే పసుపు వేసుకున్నా మంచిదే, ఇంకా లేకపోతే కొంచెం నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకున్నా మంచిదేనమాట. ఏం లేదండి, కొంచెం ఏదన్నా బ్యాక్టీరియా అవి ఉన్నా కూడా బాగుంటుంది. మనం ఎలాగూ పని చేస్తున్నాం కాబట్టి, ఎలానూ కడుగుతున్నాం కాబట్టి ఇది కూడా హెల్త్ పరంగా కూడా ఇది కొంచెం మంచిదనమాట. ఇంతవరకు అయితే మొత్తం ఊడ్చేస్తున్నాను, ఈ గది ఆ గది. అదండి విషయం. అలా పర్సనల్ విషయాలు అయితే అడుగుతూ ఉంటారండి వేరే వాళ్ళు. అది మరి కామన్ సెన్స్ కాదని కూడా తెలియదండి. కొంతమందికి వయసు పెరుగుతుంది కానీ బుద్ధి అయితే పెరగదండి. అది వాళ్ళు వచ్చి ఫస్ట్ వాళ్ళు అడిగేది బజార్లో కనిపించినా ఎక్కడ కనిపించినా పర్సనల్ విషయాలు, మీరేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు, ఏం చేయకపోతే వాళ్ళకి ఎందుకండి. జనరల్గా చెప్తున్నాను, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అలా అడగడం అనేది పద్ధతి కాదని నా అభిప్రాయం. మీరు ఏమనుకుంటున్నారు? మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు అయితే ఇంకా 2 గదులు ఊడ్చేసానండి. ఇంకా ఫ్యాన్ వేసాను, ఇంకా ఆరిపోద్దండి అదనమాట. మొత్తానికైతే ఇవాళ నడుము నొప్పులు వస్తాయి అన్నమాట ఇది వచ్చేసరికి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.